One plus Nord C E four lite అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం గల ఫైవ్ జీ మొబైల్ ఫోన్ను Tirupati నాయుడు మొబైల్స్లో ఆవిష్కరించారు. Tirupati తిలక్ రోడ్డులో గల నాయుడు మొబైల్స్ లో వన్ ప్లస్ నార్డ్ సిఈ four lite five G mobile ఫోన్ను గురువారం ఉదయం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయుడు మొబైల్స్ అధినేత నాయుడు మాట్లాడుతూ, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం గల ఈ మొబైల్ ఫోన్ మొట్టమొదటిసారిగా జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో గల నాయుడు మొబైల్స్లో మాత్రమే అందుబాటులో ఉందని తెలియజేశారు. బ్లూ మరియు బ్లాక్ కలర్స్లో ప్రస్తుతం లభ్యమయ్యే one plus Nord C E four lite five G mobile phone ధర పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా అతి తక్కువ ధరకు నిర్ధారించబడిందని, ఐసిఐసిఐ కార్డు వినియోగించి ఈ మొబైల్ ఫోన్ కొనుగోలు చేసిన వారికి వెయ్యి రూపాయల క్యాష్ బ్యాక్ ఆఫర్ లభిస్తుందని, అంతేకాకుండా జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్తో బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉందని తెలియజేశారు. దీంతోపాటు నాయుడు మొబైల్స్ డాట్ కామ్ వెబ్సైట్లో ఈ మొబైల్ ఫోన్ బుక్ చేసుకున్న వారికి కేవలం అర్ధగంటలో డోర్ డెలివరీ చేస్తామని నాయుడు మొబైల్స్ అధినేత నాయుడు తెలియజేశారు.
ఈరోజు నాయుడు మొబైల్స్ లో one plus latest five G mobile C E four lite launch చేశాము. తక్కువ రేట్కే కేవలం పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు బడ్జెట్లో మాత్రమే వెరీ తక్కువ రేటుకి ఎక్కువ ఫీచర్లు ఉండే వన్ ప్లస్ మొబైల్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ మొబైల్ రెండు కలర్స్లో అవైలబుల్, బ్లూ అండ్ బ్లాక్. ఇది మన చిత్తూరు జిల్లాలో మన నాయుడు మొబైల్స్ ఆల్ బ్రాంచెస్లో available one plus Nord C E four lite. అంతేకాకుండా నాయుడు మొబైల్స్ డాట్ ఇన్ వెబ్సైట్లో కేవలం బుక్ చేసుకున్న వాళ్ళకి ముప్పై నిమిషాల్లోనే స్టాక్ సప్లై ఉంటుంది. ఇవి మా దగ్గర యాభై పైచిలుకు మొబైల్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క కస్టమరు సద్వినియోగం చేసుకోవాలి. తక్కువ ప్రైజ్లో ఎక్కువ ఫీచర్లు ఉండి ఫైవ్ జీ లేటెస్ట్ మొబైల్ ఇవాళే లాంచ్ చేయడం జరిగింది. ఫస్ట్ డేనే మేము కస్టమర్స్కి సప్లై ఇస్తున్నాము. ఇంకా ఆన్లైన్లో కొనాలంటే కూడా ఇంకా టూ డేస్ పడుతుంది. కస్టమర్లు ఈరోజు బుక్ చేసుకుంటే రెండు రోజుల తర్వాత వస్తుంది. కానీ మా దగ్గర రెడీ టు స్టాక్. దీనికి ఫైనాన్స్ కూడా సౌకర్యం ఉంది, క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా ఉంది. ఐసిఐసిఐ వాటి మీద వెయ్యి రూపాయలు thousand rupees cash back offer ఉంది. అదేవిధంగా ఫైనాన్స్లో బజాజ్ ఫైనాన్స్లో జీరో డౌన్ పేమెంట్, ఎటువంటి డబ్బులు చెల్లించకుండా మీకు బజాజ్ కార్డ్ ద్వారా జీరో ఫైనాన్స్లో E M I six by zero finance సౌకర్యం కూడా ఉంది. మన నాయుడు మొబైల్స్ చిత్తూరు జిల్లా మొత్తం Tirupati, శ్రీకాళహస్తి, పుత్తూరు, పుంగనూరు, మదనపల్లి, పీలేరు ఆల్ బ్రాంచెస్లో ఈ స్టాక్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటలకు లాంచింగు. ఇప్పటి నుంచే సేల్ కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కస్టమరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ధర తక్కువ అంటే నాయుడు mobiles.
One plus company regional sales manager మాట్లాడుతూ, one plus Nord C E four lite five G mobile అతి తక్కువ ధరతో, ఎక్కువ స్పెసిఫికేషన్స్తో, అధిక బ్యాటరీ బ్యాకప్తో ఈ మొబైల్ ఫోన్ యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుందని తెలియజేశారు. మొబైల్ మార్కెట్ రంగంలోనే మొట్టమొదటిసారిగా కేవలం నాయుడు మొబైల్స్లో మాత్రమే ఈ ఫోన్ అందుబాటులో ఉందని, వినియోగదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈరోజు నాయుడు మొబైల్స్లో మొట్టమొదటిసారిగా నార్డ్ సిఈ ఫోర్ లైట్ లాంచ్ చేయబడింది. తక్కువ ధరలో ఎక్కువ స్పెసిఫికేషన్స్తో ఎక్కువగా మీకు వాడుకునేదానికి బ్యాటరీ బ్యాకప్ ప్లస్ మీకు సంబంధించిన ఆ అన్ని ఫెసిలిటీసు ఈ ధరలో దొరుకుతుంది. మొట్టమొదటిసారిగా నాయుడు మొబైల్స్లోనే అందరికంటే ముందుగా అమ్మకం ధర అమ్మకం మొదలైనది. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అమ్మక అమ్మడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ నాయుడు మొబైల్స్ కంగ్రాచులేషన్స్.